పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది కోక్లొద్దు, కొబ్బరి బొండాల ముద్దు, శీతల పానీయాలకు దూరంగా ఉండమని చెప్పేసి చెప్తా ఉన్నాం. అది శీతల పానీయాలకు సంబంధించి ఏ బ్రాండ్ అయినా, నేను ఆ కంపెనీ ఈ కంపెనీ అని చెప్పను. సో దానివల్ల ఒకవైపు శీతల పానీయాల వల్ల మన డబ్బులన్నీ విదేశాలకు వెళ్ళిపోతాయి, విదేశీ మారకద్రవ్యం. రెండోది, అందులో కూల్ డ్రింక్స్లో కొంత పురుగుల మందు కలపడం వల్ల ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటాయి. సో దానివల్ల ఒకవైపు శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. రెండోది, మన దేశంలో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా విదేశాలకు విదేశీ మారకద్రవ్య రూపంలో వెళుతూ ఉంటుంది. మరి మనం సమస్యలు ఎవరైనా చెప్తారు, పిల్లలకి టీచర్స్ చెప్పినట్టు చిన్నపిల్లలు కూడా దానికి చెప్తారు. కానీ పరిష్కార మార్గాలు కూడా చెప్పడం ఈ యొక్క ఉద్దేశంగా చెప్పదలుచుకున్నాను. సోదరులారా, సోదరీమణులారా, సో శీతల పానీయాలు వద్దంటున్నాం. సో అందుకోసం అంటే ఆ శీతల పానీయాల కంపెనీలు ఇండియాలో అనేక ఫ్యాక్టరీస్ పెట్టి దాన్ని దేశ దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలకు కూడా, మంచినీళ్ళు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి కానీ కూల్ డ్రింక్ లేనటువంటి గ్రామం ఇదైపోయి లేని గ్రామం లేదంటే అతిశయోక్తి కాదు. సో అందుకోసం నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, వాటిలో ఏమన్నా ఎనర్జీస్ ఏమైనా వస్తాయి, దానివల్ల ఆరోగ్యం బాగుంటుందంటే అభ్యంతరం లేదు. కానీ లాంగ్ రన్లో శారీరక మానసిక ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, పేగులు పుండ్లు పడతాయి, ఇతర అసలు అందులో క్యాన్సర్ కారకాలలాగా ఉందనేది మనం చెప్పుకోవచ్చు. పురుగుల మందులు కంటిన్యూగా పురుగు మందు తీసుకుంటారండి కొంత పాళ్ళలో, ఇంత పాళ్ళలో. సో ఆ విధంగా ఉంది. కొన్ని ఆల్కహాల్కు సంబంధించినటువంటి కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. కొంత పర్సెంటేజ్ జీరో పాయింట్ ఫైవ్ ఉందా, జీరో పాయింట్ టెన్ ఉందా అనేది అదొక భాగం. కొన్ని కూల్ డ్రింక్స్లో ఆల్కహాల్ పర్సెంటేజ్ కూడా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ఒకవైపు మన శారీరక ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీయటం, రెండో వైపుకి వచ్చినప్పుడు ఏదైతే ఉన్నదో మన డబ్బులన్నీ విదేశాలకు వెళ్తూ ఉన్నాయి. ఆ లాభాలు వెళ్ళినప్పుడు లాభాలు వస్తాయి ఆ కంపెనీలకి, వాళ్ళు ఇక్కడ డబ్బులు పెట్టుబడి పెడతారని చెప్పలేము. వాళ్ళంతా బహుళజాతి సంస్థలు, పెట్టుబడిదారులు, వాళ్ళు వాళ్ళకి నచ్చిన చోట పెట్టుబడులు పెట్టుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు కూల్ డ్రింక్స్ సంబంధించి ఆరోగ్య ఆరోగ్యంతో పాటు ఇది అంత దెబ్బతింటుంది. సో దీనికి ప్రత్యామ్నాయంగా మనం అనేక సంవత్సరాలుగా దీని మీద మాట్లాడుతూ వస్తున్నాం, భవిష్యత్తులో కూడా మాట్లాడతాం, కొంచెం వెనక ముందు కావచ్చు. సో సోదరులారా, సోదరీమణులారా, సో అందుకోసం మనం నిమ్మరసాలు తాగండి అంటున్నాం. నిమ్మరసాలు తాగండి. నేను చెప్పే ఒకటే అనే కాదు, ఏది మీ బాడీకి ఏది తొందరగా డైజెస్ట్ అవుతుందో అది మీకు ఇష్టమైన వాటి తాగండి. సో నిమ్మరసాలు తాగటం వల్ల మన స్వదేశీ రైతులు, నిమ్మకాయలు పండించే మన స్వదే స్వదేశీ రైతుల యొక్క ఆదాయం పెరుగుతుంది. తద్వారా వాళ్ళు ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె ఇక్కడ ఈ దేశంలోనే కొంటారు. కాబట్టి మనం నిమ్మకాయలు కొనటం, నిమ్మరసం, నిమ్మరసాలు, లెమన్ వాటర్ తాగటం వల్ల ఒకవైపు మన ఆరోగ్యాలు బాగుంటాయి, రెండో వైపు మన దేశీయ రైతులు ఎవరైతే ఉన్నారో స్వదేశీ రైతులు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు ఆర్థికంగా బలోపేతమైనప్పుడు ఇక్కడ బట్టలు, బంగారము, ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె ఏదో ఒకటి కొనుక్కుంటారు. ఆ విధంగా ఈ స్వదేశీ రైతులకు సంబంధించి అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం నిమ్మకాయలు, నిమ్మ నిమ్మ తోటల రైతులు డెవలప్ అవుతారు. నిమ్మరసాలు, లెమన్ వాటర్లు ఆ విధంగా మనకి ఎక్కువ ఉపయోగం జరుగుతుంది. సో కూల్ డ్రింక్స్ ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం శీతల పానీయాలకి. ఇంకోటి రెండోది మజ్జిగ తాగమంటున్నాం. మజ్జిగ తాగటం వల్ల, మజ్జిగ లస్సీలు తాగటం వల్ల, ఒకటి మజ్జిగ లస్సీ తాగటం వల్ల మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కడుపు చల్లగా ఉంటుంది, ఆరోగ్యానికి స్ట్రెంత్ అవుతుంది. పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో పాడి పరిశ్రమ రైతులందరూ కూడా ఆర్థికంగా బలోపేతం అవుతారు. వాళ్ళంతా కూడా ఈ స్వదేశీ రైతులు, మన దేశం వాళ్ళు, ఏ రాష్ట్రంలో మన దేశం వాళ్ళు. తద్వారా వారి ఆదాయాలు పెరిగినప్పుడు వాళ్ళు ఇక్కడనే ఎంతో కొంత ఇక్కడనే ఆ డబ్బులను ఇక్కడనే ట్రాన్సాక్షన్ చేస్తారు. తద్వారా విదేశాలకు పోకుండా మన డబ్బులు ఇక్కడనే ట్రా తిరుగుతూ ఉంటాయి. ఉప్పు, పప్పు, చింతపండు వాళ్ళు కూడా కొంటారు కాబట్టి ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె, బంగారం, బట్టలు అన్నీ ఇక్కడే కొంటారు కాబట్టి ఇక్కడనే చేస్తారు కాబట్టి డబ్బు మన దేశంలో ట్రాన్సాక్షన్ అవుతుంది. ఆ విధంగా మనం ఒకటి నిమ్మరసాలు అంటున్నాం, రెండు మజ్జిగ లస్సీలు అంటా ఉన్నాం. దాంతో పాటు కోక్స్ వద్దు, కొబ్బరి బొండాలు ముద్దు అంటున్నాం. తద్వారా కొబ్బరి బొండాలు మనం ఇప్పటికే శీతల పానీయాల వల్ల అందులో పురుగుల మందులు ఉంటాయని, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని, మన డబ్బులన్నీ విదేశాలకు వెళుతున్నాయని ఇప్పటికే చెప్పాను. సో కొబ్బరి బొండాల వల్ల కొబ్బరి తోటలు పండించే కొబ్బరి బొండాల రైతులు ఆర్థికంగా బలోపేతమవుతారు. ఆ విధంగా స్వదేశీ రైతు ఉద్యమం బలోపేతమవుతుంది. అయితే ఇందులో కొబ్బరి బొండాలు మనం తాగటం వల్ల మనకి ఎనర్జీ వస్తుంది. ఎవరన్నా ఒకళ్ళిద్దరు తాగటానికి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, దానికి సంబంధించి ప్రికాషన్స్, హెల్త్ ప్రికాషన్స్ ఉన్న వాళ్ళు వదిలేయండి. సో మ్యా మ్యాక్సిమం తాగడానికి ఆస్కారం ఉన్నది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళే అవసరం అయితే ఉంది. సో అందుకోసం కొబ్బరి బొండాలు తాగాలని చెప్తా ఉన్నాం. కొబ్బరి బొండాలు తాగటం వల్ల ఒకవైపు మన ఆరోగ్యం బాగుంటుంది, రెండు మన స్వదేశీ కొబ్బరి బొండాలు కొబ్బరికాయలు పండించే రైతులంతా మన స్వదేశీ రైతులు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు. మనం వాళ్ళ దగ్గర కొబ్బరి బొండాలు కొబ్బరికాయలు కొన్నప్పుడు, కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు ఈ డబ్బులన్నీ కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు పండించే రైతుల దగ్గరికి వెళ్తాయి. తద్వారా ఆ డబ్బులు ఇక్కడ ఒకవైపు కొబ్బరి బొండాలు కొబ్బరి నీళ్ళు తాగటం వల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన రోగనిరోధక శక్తి పెరుగుతుంటుంది. హెల్త్ హెల్త్ ఎనర్జీ డ్రింక్, ప్రపంచంలో అంతకంటే ఎనర్జీ డ్రింక్ ఏదీ లేదనేది మనం చెప్పుకో తప్పదు. సో సో అది సో కొబ్బరి బొండాలు పండించే రైతులు కొబ్బరి బొండాలు మనం తాగటం వల్ల ఏమవుతుందంటే కొబ్బరి బొండాల రైతులు బలోపేతమవుతారు. ఆ విధంగా రైతులకు సంబంధించి స్వదేశీ రైతులు బలోపేతం కావటం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం కావడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు పళ్ళ రసాలు తాగమని అంటున్నాం, జ్యూస్ తాగమని అంటున్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అవుతుంది. అందుకోసం శీతల పానీయాలు వద్దంటున్నాం. ఒకటేమో నిమ్మరసాలు తాగండి, రెండోదేమో మజ్జిగ తాగండి, మూడోదేమో కొబ్బరి బొండాలు తాగండి, నాలుగోది పళ్ళ రసాలు, వీటిని తాగమని అంటున్నాం. సో మనం ఒకటి వద్దన్నప్పుడు మనం ప్రత్యామ్నాయాలు చూపిస్తూ ఉన్నాం. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో తద్వారా ఇప్పుడు చెప్పినటువంటి అన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ఒకటేమో ఒక శీతల పానీయాలకు సంబంధించి మన ఆరోగ్యాల్ని మన ఆరోగ్యాల్ని ఖరాబ్ చేస్తున్నది ఒకటైతే, రెండో వైపు మన డబ్బులన్నీ కూడా విదేశాలకు తరలిపోతున్నాయి, వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆస్కారం లేదు. రెండోది మనం చెప్పినటువంటి స్వదేశీ రైతు ఉద్యమం ఏదైతే ఉన్నదో ఈ స్వదేశీ రైతు ఉద్యమం మన రైతుల్ని మనం బలోపేతం చేసుకోవటం వల్ల రైతులకు సంబంధించి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయొచ్చు. రెండో వైపు నిమ్మరసాలు కానివ్వండి, లేకపోతే మజ్జిగ కానివ్వండి, మజ్జిగ లస్సీలు కానివ్వండి, పెరుగు వాటి ఉత్ప పాల ఉత్పత్తులు కానివ్వండి, లేకపోతే అదేవిధంగా దీనికి సంబంధించిన కొబ్బరి బొండాలు కానివ్వండి, పళ్ళ రసాలు, ఇవన్నీ మన స్వదేశీ రైతు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసే విధంగా ఉంటాయి. ఆ విధంగా మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన స్వదేశీ రైతులకు సంబంధించి మన రైతులు మనం కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో సో మన రైతులకు సంబంధించిన ఆదాయం మన దేశంలో టర్న్ ఓవర్ జరుగుతుంది, మన ఆదాయం పెరుగుతుంది. సో సంవత్సరానికి లక్షల కోట్ల రూపాయలు మన విదేశీ భారత ద్రవ్య నిధులు విదేశాలకు వెళుతూ ఉన్నాయి. మనం కూల్ డ్రింక్స్ మీద, శీతల పానీయాల మీద పెట్టేటువంటి నిధులు, ఈ డబ్బులన్నీ మన దేశం డబ్బులు. మన దేశంలో మన రైతులు, స్వదేశీ రైతులు పండించినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే ఉన్నాయో ఆరోగ్యానికి మేలు చూకూ చేకూర్చే, ఆరోగ్యాన్ని స్ట్రెంథన్ చేసే, రోగ నిరోధక శక్తిని పెంచే ఇవన్నీ కూడా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక విధంగా స్వదేశీ ఉద్యమం అని అనొచ్చు, అదేవిధంగా ఆరోగ్య ఉద్యమం అనొచ్చు, అదేవిధంగా దేశ ప్రయోజనాలకు సంబంధించిన ఉద్యమం అనొచ్చు. సో దేశభక్తులంతా కూడా వీటిని ఫాలో కావాలని చెప్తాను. స్వదేశాన్ని బలోపేతం, మన దేశాన్ని మనం బలోపేతం చేసుకోవటం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో దానివల్ల శీతల పానీయాల వల్ల ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా నష్టం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి నిమ్మక నిమ్మరసాలు, లెమన్ వాటర్లు ఏదైతే ఉన్నాయో వాటితో పాటు మజ్జిగ, లస్సీ, పాల ఉత్పత్తులు అవి కానివ్వండి, అదేవిధంగా కొబ్బరి బొండాలు కానివ్వండి, పళ్ళ రసాలు, జ్యూస్, అన్ని రకాల పళ్ళ రసాలు, స్వదేశీ రైతు ఉద్యమానికి సంబంధించి అన్ని రకాల పళ్ళ రసాలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాలు బాగుంటే మనం ఆరోగ్యంగా కూడా బలోపేతం అవుతాం. మన ఇక్కడ వీటన్నిటిని మనం కొనటం వల్ల మన స్వదేశీ రైతులు స్ట్రెంత్ అవుతారు. ఆ స్వదేశీ రైతులు మళ్ళీ మన దగ్గరనే ఉప్పు, పప్పు, చింతపండు, మంచినీళ్ళు, వివిధ ప్రోడక్ట్స్, ఉత్పత్తులు వాళ్ళ అవసరమైనటువంటి వాటిని కొంటారు. ఆ విధంగా స్వదేశం ఉద్యమం బలోపేతం కావడం ద్వారా, వీటిని మనం పాటించడం ద్వారా మన దేశాన్ని మనం అభివృద్ధి బాటలో మన చేతనైనంత మేరకు మనం చేసిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం తెలియజేస్తూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.